నమస్తే, జై మార్కండే, జై పద్మశాలి. నేను marriage bureau Telangana marriage bureau welfare association గౌరవ సభ్యులుగా ఈనాడు మేము సూర్యాపేటకి పోవడం జరుగుతుంది. అక్కడ కూడా మా మ్యారేజ్ బ్యూరో సభ్యులతోని మాట్లాడడం జరిగింది. అలాగే మా వంతు ప్రయత్నంగా మేము కూడా రాబోతున్నాము.
కూర్చోరు కూర్చోరు, అట్లా ఎట్లా ఏం చేస్తాం మరి?
ఇక్కడ సంఘాలతో పాటు మ్యారేజ్ బ్యూరో సంఘాలు కూడా మేము వాళ్ళకు చైతన్యం చేయడం జరిగింది. నిన్నటి రోజు Telangana Padmashali marriage bureau welfare association అధ్యక్షుడు బొమ్మ అశోక్ గారితో కూడా మేము, అలాగే దాసి దయానంద్తో గారు, అలాగే అమృతం రామచంద్ర గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది.
ఆ, యశు. ఆ, ఆ. ఏం లేదు చెప్పు. బయటికి పోతానా చెప్పు.
ఈనాడు సూర్యాపేటలో యాదగిరిగుట్ట సంబంధించిన మ్యారేజ్ బ్యూరో బొమ్మ నాగేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము కొందరిని కలవడానికి ఇప్పుడే మేము ఎల్బీ నగర్ నుంచి వెళ్ళడం జరుగుతుంది.
ఆ, చేసి ఆ, సరే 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 నేను మాట్లాడతాను. ఆ, సరే. మళ్ళా
కాబట్టి మా వంతు ప్రయత్నంగా ఓపెన్ మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్నాం.
ఓపెన్ చేస్తున్నా.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్ర కార్యవర్గంతో పాటు మహిళా కార్యవర్గము, అలాగే యువ కార్యవర్గం ప్రతి ఒక్కరూ ఇక్కడ చెప్పువా ఆయనకి
ఆ, మహేష్ కుమార్ బొమ్మ,
ఎక్కడ పోవాలో చెప్పువా.
సూ- సూర్యాపేట సూర్యాపేట.
కాబట్టి మేము మా సహకారం అందిస్తాము. మా మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా యాభై మంది వచ్చే విధంగా మేము జెండా నగరాలే కాదు, మాది కూడా తెలంగాణ పద్మశాలి మ్యారేజ్ బ్యూరో. మేము చాలా వరకు అంటారు మీది కమర్షియల్ అంటారు, కానీ కమర్షియల్తో మేము సాధించింది ఏం లేదు. పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నాము. రెండు సంవత్సరాలు రెండు మూడు పెళ్ళిళ్ళ కన్నా ఎక్కువ చేయలేకపోతున్నాము. కారణం మీలాంటి సహకార సంఘాలు కూడా మాకు సహకరించినందుకు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నా. అయినా కానీ మేము అఖిల భారత సంఘాన్ని గౌరవిస్తాం, తెలంగాణ సంఘాన్ని గౌరవిస్తాం, అలాగే టీఆర్పిఎస్ సంఘాన్ని కూడా గౌరవిస్తాం. మాకు అందరితోనంటేనే మాకు పొట్ట నిండడం చాలా కష్టంగా ఉంటుందని ఓపెన్ చేసి
అరే నువ్వు మాట్లాడు, ఓపెన్ చేయి ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేయి, గుద్దలు ఒప్పుకున్నా ఓపెన్ చేయి.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవనీయులు మాన్యశ్రీ మన రేవంత్ రెడ్డి గారితో పాటు ముఖ్యంగా బొమ్మకంటి మహేష్ యాదవ్ గారు, అలాగే ఎందుకంటే టీపీసీసీఎస్ పెద్ద పెద్ద టీపీఎస్ అనిల్ కుమార్ గౌడ్ గారు, అలాగే మాన్యశ్రీ పొన్నం ప్రభాకర్ వెనుకబడిన తరగతులు ముఖ్యంగా వారు రావాలి, మా యొక్క బాధ సాధక బాధలు తెలుసుకోవాలి కాబట్టి వారు కూడా రావాలి.
ఆ.
అలాగే మాన్యశ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయంతో పాటు చేనేత జౌళి శాఖ మంత్రులు కాబట్టి వారు కూడా పాల్గొంటారు, కంపల్సరీ రావాలి. మా సమస్యల్ని వారికి విన్నవిస్తాం. అలాగే లైట్ చేయబెట్టు లైట్ చేయబెట్టు జరా. అలాగే శ్రీమతి ఆంధ్రప్రదేశ్ నుంచి పంచుమర్తి పంచుమర్తి అనురాధ గారు ఒక ముఖ్య అతిథిగా రాబోతున్నారు. అలాగే మాన్యశ్రీ మహారాష్ట్ర ఎమ్మెల్యే షోలాపూర్ దేవేంద్ర కోటే గారిని కూడా పిలవడం జరిగింది. దింపు.
ఏం చెప్పాలా చెప్పాలా
అలాగే మా ఆడబిడ్డ మాన్యశ్రీ దేవాదాయ శాఖ అటవీ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు కూడా వస్తున్నట్టు ఉంది.
సమాచారం?
అలాగే మన పద్మశాలి ప్రియ బాంధవుడు ఈరబత్తిని అనిల్ కుమార్ గారు కూడా వస్తున్నారు. అలాగే ఏకైక ఎమ్మెల్యే అయినటువంటి సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు కూడా రాబోతున్నారు. అలాగే మా ఆడబిడ్డ మొన్నటి వరకు టీఆర్ఎస్ నుండి ఈనాడు కాంగ్రెస్ చేరినటువంటి లైట్ వే గుండు గుండు సుధారాణి గారు కూడా రాబోతున్నారు. అలాగే మా సామాజిక సేవకుడు పద్మశాలి నాయకుడు చాగర్ల నరేంద్ర నరేంద్రనాథ్ గారు రాబోతున్నారు. అలాగే మా ఎమ్మెల్సీ అయినటువంటి ఎల్ రమణ గారు కూడా గతంలో టీడీపీలో ఉండి కూడా వారు ఎన్నో సాధక బాధకాలను బలహీన వర్గాలకు చేతనిచ్చారు.
ఇంకె ఇంకెవరు లేరు, అయిపోయింది.
వారు కూడా ఈ ఎల్ రమణ గారు కూడా పాల్గొస్తున్నారు. ఎందుకంటే మన వాళ్ళు ఐక్యంగా ఉండడం కోసం ఈ అన్ని సభలు సమావేశాలు చేసుకుంటున్నాం, కానీ ఫలితాలు మాత్రము అనుకున్న స్థాయిలో జరగడం లేదు. సిరిసిల్లలో చాలామంది చేనేత కార్మికులు చనిపోతే గత ప్రభుత్వం కూడా రెండు వర్గాలను మన వాళ్ళని చేయడం జరిగింది.
అయిపోయిందా?
కాబట్టి దీనివల్ల మనము అనుకున్న ఈ లక్ష్యాలను సాధించలేకపోతున్నాం. టీడీపీ వర్గం కా బీఆర్ఎస్లో రెండు వర్గాలు చేసి మన వాళ్ళని చీల్చిరు కాబట్టి ప్రభుత్వాన్ని ఎదిరించలేక వారిచ్చే చిన్న డబ్బు మొత్తానికి ఇప్పటికీ సిరిసిల్లలో ఎంతోమంది చనిపోతే ఒక కుటుంబంలోనే ముగ్గురు చనిపోతే మన ఎల్ రమణ గారు తాను టీడీపీని టీఆర్ఎస్ చేరిన తర్వాత గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్తో కొట్లాడి వారికి బీమా సౌకర్యం కల్పించడం కాదు, కొందరికి బీమా సౌకర్యం కల్పించారు.
నరేష్, హలో, చెప్పరా. చెప్తా, ఫోన్ చేస్తా ఫోన్ చేస్తాను ఓకేనా? ఫోన్ చేస్తారా? నేను సూర్యాపేట పోతున్నా.
మేము కూడా దాస్ సురేష్ ఆధ్వర్యంలో మేము బీమా సౌకర్యం కల్పించాలని కేసీఆర్ గారు చెప్తే ఆయన ఈ బీమా సౌకర్యాన్ని రైతులకు ఏర్పాటు చేశాడు.
సరే సరే, అర్థమైంది అర్థమైంది, మాట్లాడతా. ఇవాళ కాదు, రేపు రేపు చేస్తా, సరేనా? అదే అదే చూసి చేస్తా చేస్తాలే కానీ, ఓకేనా? ఓకే.
మానాన్ని పానాన్ని కాపాడి మా కులంని చాలా వరకు గత ప్రభుత్వం కూడా డోకా చేసింది. కాబట్టి నేటి ప్రభుత్వం కూడా డోకా చేయదని అనుకుంటున్నాం. దయచేసి చాలా వరకు చేనేత ఆత్మహత్యల్ని రక్షించుకోవాలంటే మీరు వెయ్యి కోట్ల ఫండ్ని విడుదల చేయాలి. బడ్జెట్ సమావేశం వెయ్యి కోట్లు విడుదల చేస్తే వారికి కావాల్సిన హక్కులను మేము కల్పిస్తుంటాం. మాకు పద్మశాలి కమిషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు కేటాయించాలి. ఏదో ముక్కుగడగా వెయ్యి కోట్లు చెప్పి వన్ టూ పర్సెంట్ ఇస్తే సరిపోదు. ఇంకా చాలామంది తిరుపతి పథకంలో ఇంకా ముప్పై వేల మందిని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మానాన్ని ప్రాణాన్ని కాపాడే కులాన్ని కేసీఆర్ కాపాడలేదు, ఈనాడు రేవంత్ రెడ్డి కూడా కాపాడుతాడని అనుకుంటున్నాం. ఉన్న మంత్రులు కూడా ఆలోచించండి. మా జౌళి శాఖ మంత్రి కానీ, బీసీ బలహీన వర్గాల బల మంత్రి కానీ వారు కూడా దయచేసి.